దొంగల మూట అలాగే ఎలాగెళ్తున్నారు మా బ్యాచ్.
గంగానదిలో స్నానం ఆచరించడానికి అయితే వెళ్తున్నాం అంట. ఎందుకంటే జర్నీ అది చేసి వచ్చాం కదా, కొద్దిగా చిరాగ్గా ఉంది.
గంగానదికి అయితే వచ్చేసాం. చూడండి బోట్లు చూడండి ఎలా తిరుగుతున్నాయి. హరిశ్చంద్ర ఘాట్. ఇంకా కాల్ చేస్తున్నారా? kasi గంగా నదిలో ఫస్ట్ అనమాట. జర్నీ అంతా చేసి ఇప్పుడే స్నానంకి అయితే దిగాం. ఈ స్నానం చేసిన తర్వాత విశ్వనాథ స్వామి దర్శనానికి అయితే వెళ్తాం అనమాట.
అరే సేమ్ శివుడిలాగా ఉన్నారా. ఒకళ్ళేమో కండలు చూపెడుతున్నారు, ఒకళ్ళేమో దండం పెట్టుకుంటున్నారు, ఒకళ్ళేమో భయపడుతున్నారు అక్కడ నీళ్ళు ఎక్కడ వెళ్ళిపోతానని.
గంగా స్నానం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఎవరికాయలు రెడీ అయిపోతున్నాం అనమాట. అందరం పంచలే మరి, ఎంతైనా తమిళనాడు బ్యాచ్గా మామూలుగా ఉండదు. జెన్యున్ అనమాట, చాలా మంచోడు అటు.
కవర్లు వేసుకోండి.
రే మరి నువ్వు సైడ్కి వెళ్తావేంట్రా నీ గురించి చెప్తుంటే?
నువ్వు వద్దులే ఆయన.
వీడు తెలుసుగా ప్రతిదానికి అలుగుతూ ఉంటాడు మళ్ళీ ఏమనంటే. కానీ వీడే టైం పాస్, ఎంటర్టైన్మెంట్ తెలుసా. దాదాపు 40 గంటలు ట్రైన్ జర్నీ చేస్తే వీడి వల్ల మాకేం తెలియలే, అందుకని జనరల్ ప్రయాణం చేసాం అనమాట. అదే రిజర్వేషన్ నాకు ఇలాంటి వాళ్ళు లేకపోతే మా పని అయ్యి సరిపోయేది. ఇక kasi యాత్రలో భాగంగా మొదటిసారిగా, అది కూడా కార్తీక సోమవారంలో లాస్ట్ సోమవారం అనమాట ఇదే.
స్వామీజీలో ఉన్నాం చూ.
అనంతరము 365 రోజులు గంగా అమ్మవారికి దీపం అయితే వదులుతున్నాం అనమాట. 365 రోజులకి 365 ఒత్తులతో పాటు రాతి ఉసిరికాయతో ఆరతి ఎందుకు అయిద్దిరా దీపం అయితే?
గంగాదేవికి హారతిస్తున్నాం.
ఆడాడు అంతేనండి, ఆడంతే, ఆడు ఎండండి, ఆడు అస్సలు మంచోడు కాదండి ఆడు.
అయ్యో మా దీపాలు చూడు, నువ్వు వెళ్ళు తొందరగా కిందకి. అన్నా అన్నా ఇగో వీడియో తీస్తున్నాను చూడు, తడిసిపోయి మరి.
సాయంత్రం సమయంలో గంగా, kasi గంగా నది.
దర్శనానికి వెళ్ళే ముందు మేము తీసుకున్న రూమ్ పక్కనే అనమాట హోటల్లో. టిఫిన్ చేసి దర్శనానికి వెళ్దాం, ఎందుకంటే బాగా లేట్ అయిపోద్దని, లేకపోతే ఉపవాసం వెళ్తుంది కానీ నిలబడలేం కదా, అందుకనే. అది మేము శ్రీ గోవింద స్వామి వసతి గృహం దగ్గర ఉన్నాయి ఇడ్లీ అయితే తింటున్నాం అనమాట.
साइकिल बाबा को भी ले ले।
కానీ మన ఆంధ్ర స్టైల్లో ఇడ్లీ అయితే చాలా బాగుంది. గ్రీన్ కలర్ చట్నీ అయితే ఇంకా చాలా బాగుంది. మొత్తం
అల్లం చట్నీ भी బాగుంది అన్న.
చాలా బాగుంది చట్నీ చాలా బాగుంది. దోశ అయితే చాలా బాగుంది. ఇదిగో ఇదే హోటల్ పక్కనే. దర్శనానికి అయితే బయలుదేరుతాం అనమాట. ఫస్ట్ గంట అంటే నగర పాలకుడు అంటే కాలభైరవ స్వామి టెంపుల్ అనమాట. ఆ కాలభైరవ స్వామి టెంపుల్ అనంతరము ఇప్పుడు మనం కాశీ విశ్వనాథ స్వామి వారి దర్శనానికి అయితే వెళ్తాం అనమాట. అది విషయం. ఇక్కడ నుంచి ట్రాఫిక్ చూసారా ఎంత భయంకరంగా ఉందో. ఏది కాలభైరవ స్వామి టెంపుల్ స్ట్రీట్లోకి అయితే వచ్చాం. kasi ఏంటి స్పెషల్ అంటే మరీ చిన్న చిన్న సందులు అనమాట. చిన్న చిన్న సందుల్లో టెంపుల్స్ అవి ఉంటాయి, బాగుంటుంది. కానీ ఏదేమైనా ఆఖరికి బై వాక్ కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. చిన్నగా చూపిస్తాను చూడండి.
తొందరగానే అయిపోద్దంట దర్శనం.
మొదటిసారిగా కాశీ వచ్చినప్పుడు కాలభైరవ స్వామి వారిని దర్శనం అనంతరము కాశీ విశ్వనాథ స్వామి వారిని దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియదు. ఇలాగ ప్లాన్ చేసుకుని ఎప్పుడైనా సరే ఫస్ట్ గంట కాలభైరవ స్వామి టెంపుల్కి వచ్చిన తర్వాత దర్శనం అయిన తర్వాత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలి. ఓకే. హర హర మహాదేవ శంభో శంకర నవ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఇదిగోండి చూసారా టెంపుల్కి వెళ్ళే దారి.
కాలభైరవాయ నమః.
పదిలే కావాలి నాకు.
పర్లేదు, కొద్దిగా ఫ్రీగానే ఉందంట టెంపుల్ అయితే, మరీ రష్ ఏం కాదంట. డెకరేషన్ చేశారు మంచిగా, చాలా బాగుంది. నమో నమః. ఇప్పుడే కాలభైరవ స్వామి గుళ్ళో అయితే ఉన్నాం అనమాట. కాలభైరవ స్వామి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. హర హర మహాదేవ శంభో శంకర నవ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర నవ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఫైనల్గా మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి దాదాపు 3 కిలోమీటర్లు నడుచుకొని వచ్చి స్వామివారి కాలభైరవ స్వామివారి దర్శనం అయితే చాలా అద్భుతంగా 2 సార్లు అయితే దర్శించుకున్నాం అనమాట.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే కాలభైరవ స్వామి వారికి మందుని, అంటే మందు తాగుతారు కదా ఆల్కహాల్ని ఇక్కడ స్వామివారికి అభిషేక రూపంలో పోస్తారనమాట. ఇక్కడ చాలామంది ఆ మందు ప్యాకెట్లు తీసుకెళ్తున్నారు స్వామివారికి ఇవ్వడానికి, సమర్పణ చేయడానికి.
అలాగే గారెల దండ కూడా వేస్తారు.
గారెల దండ
కాలభైరవుడు అంటే ఎవరో కాదు, మనకి కుక్క రూపంలో ఉండే స్వామివారు అలా ఉంటారు.
ఉంటారు.
kasi క్షేత్రానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడు అనమాట.
ద్వారపాలకుడు, క్షేత్రపాలకుడా? ఓకే,
క్షేత్రపాలకుడు అంటే ఆయన kasi మొత్తాన్ని చూసుకునే దేవుడు అనమాట.
అదే ద్వారపాలకుడు అంటే గుళ్ళో ఎదురుగా ఉంటారు కదా, ఆయన ద్వారపాలకుడు. ఇందాక నుంచి నేను ద్వారపాలకుడు అంటున్నా, కానీ క్షేత్రపాలకుడు అది విషయం.
క్షేత్రపాలకుడు అంటే ఈ ఊరినంతా ఆయన రక్షిస్తాడు అన్నమాట. వచ్చిన భక్తులందరినీ ముందు ఫస్ట్ కాలభైరవ స్వామి గుడి దర్శనం చేసుకుని తర్వాత మీరు కాశీ విశ్వనాథుడిని దర్శనం చేసుకుంటే ఆ పవర్ వేరేగా ఉంటుంది.
అది అది విషయం మెయిన్.
అది మాకు ఇప్పుడే తెలిసింది. ముందు వచ్చాను కానీ 3 సార్లు మామూలుగా దర్శనం కాశీ విశ్వనాథుడిని దర్శనం చేసుకుని కాలభైరవుకి వెళ్ళాం.
ఇలా వెళ్ళి దర్శనం చేసుకుని ఇలా వచ్చేయడమే. చాలామంది తెలీదు, మరీ గుర్తుగా బండ గుర్తుగా పెట్టుకోండి మీరు.
కానీ ఇప్పుడు కాలభైరవుని దర్శనం అయ్యాక కాశీ విశ్వనాథ దర్శనం చేసుకోండి.
అది అది విషయం. ఓకేనా? హర హర మహాదేవ నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, శివాయ నమః.
ఓ శంకర, ఓం నమః శివాయ. ఇప్పుడు కాశీ విశ్వనాథ టెంపుల్కి వెళ్తున్నాం.
కాశీ విశ్వనాథ్ టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అంతకుముందు ఇప్పుడు మీరు చూస్తున్న షాప్కే వచ్చాం అనమాట మేము. ఇదిగో టెంపుల్, ఇదే కాశీ విశ్వనాథ్ మందిర్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా జ్ఞానవాపి మసీద్ అనమాట, అది టెంపుల్ సరౌండింగ్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కాశీ విశ్వనాథ స్వామి వారి అలాగే అన్నపూర్ణాదేవి దర్శన భాగ్యం అయితే చాలా అద్భుతంగా అయితే జరిగిందనమాట. ఆ దర్శనం అనేది ఎలా జరిగింది ఏంటనేది భాస్కర్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, వినండి.
లాస్ట్ సోమవారం, కార్తీక మాసం లాస్ట్ సోమవారం మేము కాశీలో దర్శనం చేసుకుందాం అనుకున్నాం. దానికి తగ్గట్టు మనకు ట్రైన్ అది లేట్ అయింది. ఏం జరుగుద్ది ఏంటో అనుకున్నాం. కానీ త్వర త్వరగా వచ్చి
కానీ దర్శన భాగ్యం
గంగలో స్నానం చేసి, అలాగే కాలభైరవ స్వామి గుడి దర్శించుకుని, తర్వాత కాశీ అన్నపూర్ణేశ్వర విశ్వేశ్వర స్వామిని, అలాగే స్వామివారికి లోపల అభిషేకం కూడా చేసాం నీళ్ళతో పాలతో చేసి, తర్వాత బయటకు వచ్చి అన్నపూర్ణమాత దర్శనం చేసుకుని అన్నపూర్ణమాత భిక్ష అక్కడే ఒడి చేసి టిఫిన్ కూడా అమ్మవారి ప్రసాదం కింద స్వీకరించి మేము బయలుదేరాం.
ఫస్ట్ గంట పాలతో పాలతో అదే టిఫిన్ సోమవారం కదా
బయటకు వచ్చాం. బయటకు వచ్చాక చిన్న
జరిగింది మోసాలు, ఇక్కడ మోసం జరిగింది.
మోసం ఒకటి జరిగింది.
అది వీడియో ఎక్స్ప్లెనేషన్ పెడతాను, మీరు చూడండి.
అది తర్వాత పెడతాం. రేపు మార్నింగ్ మేము అది ప్రత్యేక వీడియో కూడా తీసాం, అది మీరు చూడండి.
నేను ఆల్రెడీ అది అదే అది ఓకేనా?
ఇది
ఇప్పుడు వీడియో చూశారు కదా, ఇలా ఇక్కడ మోసం ఏంటంటే ఫస్ట్ చెప్పులు పెట్టమంటారు, తర్వాత మొబైల్ ఫోన్స్ పెడతాను అని అంటారు. తర్వాత ఏం చేస్తారంటే వీళ్ళ దగ్గర ప్రసాదాలు తీసుకోపోతే కనుక దౌర్జన్యాలు దోపిడీలు చేస్తారనమాట. ఏంటంటే వీళ్ళ దగ్గర ఇప్పుడు 100 రూపాయల ప్రసాదాన్ని కూడా 200 అమ్ముతారు అప్పుడు. అది ఈసారి ఎవరైనా వచ్చినప్పుడు కొద్దిగా అప్రమత్తంగా ఉండండి.
కంటిన్యూ అవుద్ది ఇంకో 4 రోజులు. ప్రతి వీడియో మీరు చూసి మేము ఎంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే అంతవరకు చేయగలం.
చేయగలం. అంటే మెయిన్ ఎస్పెషల్లీ
కానీ కాశీలో ఇంకేమేం గుళ్ళు ఉన్నాయి కూడా రేపు తెలుసుకునేవన్నీ మీకు పెడతాం, వీడియోలు.
పెడతాం.
ఓకే.
హర నవ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర.